రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ అవ్వకముందు చాలా చిన్న హీరోగా రావాలనుకున్నారు. అయితే ఒక్కసారిగా ఆయనకు స్టార్డమ్ వచ్చింది. మెగాస్టార్ కుమారుడుగా కాకుండా సాధారణ వ్యక్తిగా ఆయన సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాలనుకున్నారు. అయితే అదే జరిగింది. నేను చిరంజీవి కుమారుణ్ణి అని గర్వపడకుండా సాధారణ వ్యక్తిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన mega power star Ram Charan ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయ్యారు. That is Ram Charan. ఇక రామ్ చరణ్ నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమా నుంచి సాంగ్స్ అయితే వచ్చాయి. మూడవ సాంగ్ అయిన అద్భుతమైన సాంగ్లు ఇప్పుడు సోషల్ మీడియాలో దున్నేస్తున్నాయి. అందరి నోట పాడుతున్న పాట ఈ గేమ్ చేంజర్లోని మూడవ సాంగు. ఈ సాంగు ఎంతో అద్భుతంగా ఉందంటూ అభిమానులు చెప్పుకొస్తున్నారు. అంతేకాకుండా సినిమా కూడా సూపర్ హిట్గా ఉంటుందంటూ చెప్పుకొస్తున్నారు. ఇక త్వరలోనే దీనిపై మరిన్ని అప్డేట్ రాబోతున్నాయి. అయితే ఈ సాంగుల్లో mega power star Ram Charan ఎంతో యంగ్ లుక్లో కనిపిస్తున్నారు. ఇదే విషయాన్ని ప్రముఖ నటి అశ్విని తెలియజేశారు. ఎంతో యంగ్ లుక్లో కనిపిస్తున్నారు. అయితే ఈ మధ్య చాలా ఛాన్సులు వచ్చాయి, కానీ వదులుకున్నాను. ఇప్పుడైనా ఛాన్స్ వస్తుందేమో అని ఎదురు చూస్తున్నాను అంటూ చెప్పుకొచ్చారు. ఈమె గతంలో రామ్ చరణ్తో సైడ్ యాక్టర్గా పనిచేశారు. ప్రస్తుతం ఆమె మెయిన్ రోల్ కోసం ఎదురు చూస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఈమె చిన్న చిన్న సినిమాలు చేస్తుంది. ఇక గేమ్ చేంజర్ సినిమా విషయానికి వచ్చినట్లయితే రామ్ చరణ్ ఖాతాలో ఇదొక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ కాబోతుంది. ఇప్పటికే దీనిపై అంచనాలు మరింత పెరిగిపోయాయి. ఇప్పటికే ఈ సినిమాకి మూడు వందల కోట్లు పెట్టారని సోషల్ మీడియాలో వార్త అయితే హల్చల్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.